నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు సౌందర్యలహరిలో 101, 102, 103 శ్లోకాలు చూద్దాము. సౌందర్యలహరిలో మొత్తం 103 శ్లోకాలు ఉంటాయి. ఇవాల్టితో ఈ 3 శ్లోకాలతో సౌందర్యలహరి సమాప్తం అవుతుంది. మొదట 101వ శ్లోకం చూద్దాము. సమానీతః పద్భ్యాం మణిముకురతామంబరమణి ర్భయాదంతర్బద్ధ స్థిమితకిరణశ్రేణిమసృణః దదాతి త్వద్వక్త్రం ప్రతిఫలితమశ్రాంతవికచం నిరాతం కం చంద్రాన్ నిజహృదయ పంకేరుహమివ. ఇప్పుడు రెండోసారి కూడా చూద్దాము. సమానీతః పద్భ్యాం మణిముకురతామంబరమణి ర్భయాదంతర్బద్ధ స్థిమితకిరణశ్రేణిమసృణః దదాతి త్వద్వక్త్రం ప్రతిఫలితమశ్రాంతవికచం నిరాతం కం చంద్రాన్ నిజహృదయ పంకేరుహమివ. ఇప్పుడు 102వ శ్లోకం చూద్దాం. సముద్భూతస్థూలా స్తనభరమురశ్చారుహసితం కటాక్షే కందర్పః కతిచన కదంబకుసుమతః హరస్య త్వద్భ్రాంతిం మనసి జనయామాస మదనో భవత్యా ఏ భక్తాః పరిణతిరమీషామియముమే. ఇప్పుడు ఈ శ్లోకం రెండోసారి కూడా చూద్దాము. సముద్భూతస్థూల స్తనభరమురశ్చారుహసితం కటాక్షే కందర్పః కతిచన కదంబకుసుమతః హరస్య త్వద్భ్రాంతిం మనసి జనయామాస మదనో భవత్యా ఏ భక్తాః పరిణతిరమీషామియముమే. ఇప్పుడు సౌందర్యలహరిలో చివరి శ్లోకం, ఈరోజు శ్లోకాలలో చివరి శ్లోకం 103వ శ్లోకం చూద్దాము. నిదే నిత్యస్మేరే నిరవధి గుణే నీతి నిపుణే నిరాఘాత జ్ఞానే నియమపరచిత్తైకనిలయే నియత్యా నిర్ముక్తే నిఖిల నిగమాంతస్తుతిపదే నిరాతంకే నిత్యే నిగమయ మమపి స్తుతిమిమా. ఇప్పుడు ఈ శ్లోకం రెండోసారి కూడా చూద్దాము. నిదే నిత్యస్మేరే నిరవధి గుణే నీతి నిపుణే నిరాఘాత జ్ఞానే నియమపరచిత్తైకనిలయే నియత్యా నిర్ముక్తే నిఖిల నిగమాంతస్తుతిపదే నిరాతంకే నిత్యే నిగమయ మమపి స్తుతిమిమాం. సౌందర్యలహరి ముఖస్తోత్రం సంవర్తదాయకం భగవత్పాద సంక్లుప్తం పఠేన్ముక్తౌ భవేన్నరః. ఇతి శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్ పూజ్యపాద శిష్యస్య శ్రీమచ్చంకర భగవతః కృతౌ సౌందర్యలహరి సంపూర్ణం.
ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాం. ఆడవాళ్ళ గొంతుకి గంధం ఎందుకు రాస్తారు? ఇప్పుడు చూద్దాం. స్త్రీ భర్త తరపు వారితో పాటు చుట్టాలు, స్నేహితులు ఇలా ఎందరినో అభిమానంతో పలకరించాలి. భర్త, అత్త, మామ వంటి వారితో ఎంతో అభిమానంగా మాట్లాడాల్సి వచ్చినప్పుడు సరళంగా, సౌమ్యంగా మాట్లాడాలి. గంధం మెడకి రాయటం ద్వారా గొంతు సరళంగా వస్తుంది. సున్నితంగా, సరళంగా మాట్లాడటం వల్ల అందరి నుంచి ఆమెపై గౌరవ అభిమానాలు పెరుగుతాయి. స్త్రీ గట్టిగా, కఠినంగా ఉంటే తమను ఎదిరించేలా మాట్లాడుతుందని అనుకునే ప్రమాదం ఉంది. స్త్రీ రూపానికి తగ్గట్టు స్వరము ఉండాలని గంధం రాస్తారు. మరియు గంధం శుభానికి సూచన కూడా. ప్రపంచంలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎక్కడ ఉందో చూద్దాం. నేడు శ్రావణ మాసం. ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎక్కడ ఉందో తెలుసుకుందాం. ఈస్ట్ ఆఫ్రికాలోని మారిషస్ దేశంలో 108 అడుగుల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యమంగళ విగ్రహం ఉంది. శ్రీనివాసాచార్య బదరికాశ్రమంలోని హరిహర దేవస్థానంలో ఈ విగ్రహాన్ని నెలకొల్పారు. ప్రారంభ వేడుకలో హెలికాప్టర్ ద్వారా స్వామివారికి పూలాభిషేకం చేయడం విశేషం. అక్కడ నిత్య పూజలు జరుగుతుంటాయి. ఇంకొకటి చూద్దాం. గోసేవ చేస్తే సర్వపాపాలు మాయమంట. అదేంటో చూద్దాం. గోవుకి ప్రదక్షిణం చేస్తే సాక్షాత్తు 33 కోట్ల దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే అని పురాణాలు చెబుతున్నాయి. గోవులకు సేవ చేయడం వల్ల ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. మంచి సంతానం కలుగుతుంది. సులభంగా దైవానుగ్రహం లభిస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రం, ఆవు పేడ ఈ ఐదింటినీ కలిపి పంచగవ్యాలు అంటారు. ఆవు పాలు తల్లి పాలతో సమానం. ఆవు పాలతో స్వామికి చేయించే స్నానం అష్టైశ్వర్య ఫలం. ఆవు నెయ్యి బుద్ధి బలాన్ని పెంచుతుంది. ఆవు పాలలో విషాన్ని హరించే శక్తి ఉంది. అపవిత్రమైన స్థలం గోమూత్రంతో శుద్ధి అవుతుంది. గోమయంతో అలికిన ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇంకా చివరిగా ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్న రహస్య ఆరోగ్య చిట్కాలేందో చూద్దాము.
నెయ్యి తింటే త్వరగా వృద్ధాప్యం రాదు. ద్రాక్ష పండును తింటే కీళ్ళ నొప్పులు ఉండవు. బెండకాయలను తినడం వల్ల షుగర్ తగ్గుతుంది. రోజు ఒక ఉసిరికాయను తింటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మధ్యాహ్నం భోజనం తర్వాత చిన్న బెల్లం ముక్కను తింటే అజీర్తి ఉండదు. వారానికి 2 సార్లు బీట్రూట్ తింటే మీ శరీరంలో కొత్త రక్తం తయారవుతుంది. కూరల్లో కారంకు బదులుగా పచ్చిమిర్చిని వాడితే కొవ్వు కరుగుతుంది. రోజు చిన్న అల్లం ముక్కను తింటే ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. ఇదండి ఈరోజు సౌందర్యలహరి నీతి సూక్తులు. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ఎప్పటిలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.